నా పేరు రవి నాయక్.
ఓకే. ఇప్పుడు మీరు తినడానికి వచ్చారు ఇక్కడికి?
ఇక్కడ తినడానికి రాలేదు, చూడడానికి ఎంత హైలైట్ ఉంది, ఎంత ఇది ఉందని మీడియా వాళ్ళు హైలైట్ చేస్తున్నందుకోసం.
ఆ! ఓకే. అంటే తినడానికి.
వినండి, వీళ్ళు ఒకటే ఇక్కడ అమ్మకు 200 పెడుతుంది, 200 వేరే దాకా 100 రూపీస్ వస్తుంది.
హ్మ్. ఆ! ఆ! ఓకే.
ఇక్కడ తినేది ఎవరు? ఆటో వాళ్ళందరూ తింటారు కదా.
ఆ!
మరి ఆటో వాళ్ళ గిరాకీ వాళ్ళు ఎట్లా తింటారు?
హ్మ్.
ఆయమ్మ కోసం పక్క వాళ్ళు ఎంత గిరాకీ దెబ్బతింటుంది.
హ్మ్. హ్మ్.
ఈ అమ్మ కోసం బంద్ చేయించింది రేవంత్ రెడ్డి.
హ్మ్.
ఎందుకు చాలా చెప్పిందంటే ఆంధ్రాలో కాంగ్రెస్ రావాలనుకోసం.
ఓకే.
పక్కలలో ఎంత దెబ్బతింటే అది చూస్తున్నారా? ఒకటే కోసం ఒకరే వారకు హైలైట్, రోజు ఒక ఆమె కోసం ఒకటే ఆమెకు హైలైట్ చేస్తున్నారు. పక్కన మీరు చూడండి కదా, మీరు కూడా ఫోటో తీసుకోండి, మీరు కూడా చూడండి వాళ్ళ గిరాకీ ఉందా లేదా, ఎంతమంది ఉన్నారు. ఆమె తక్కువ రేటుకి పెడతలేదా, ఒక మందికి ఫ్రీ పెడతలే, ముగ్గురు నలుగురు పెట్టుకున్న చేతి కింద ఫోటో అమౌంట్ చూపిస్తుంది, ఆ తర్వాత వేస్తుందిగా, అంత ముందుకు ఏం వేస్తలేదుగా.
హ్మ్. హ్మ్.
100 మంది ఎగబడుతున్నారు ఎందుకోసం?
హ్మ్.
నేను తక్కువ రేటు పక్కల బండి పక్కల 100 రూపీసే ఉంది చికెన్ బిర్యానీ.
ఓకే. మరి అందరూ ఇక్కడికే వస్తున్నారు కదా!
చికెన్ అదే కదా, మీరు హైలైట్ చేస్తే హైలైట్ అయిపోయిండ్రు కదా, మీడియా వాళ్ళు హైలైట్ చేసిన హైలైట్ అయిపోయిండ్రు. ఇప్పుడు ఎంతమంది ఒక్క ఆమె కోసం ఎంతమంది ప్రాబ్లం అవుతుంది, ఎంతమంది నిలబడ్డారు, ఎంతమంది రోడ్ల మీద ప్రాబ్లం అవుతుంది. పక్క వాళ్ళకి ఎవరికి గిరాకీ ఉందా చూడండి. ఈ నుంచి ఆడ దాకా అందరూ అన్నం పెట్టిండ్రు, ఎవరికన్నా గిరాకీ ఉందా?
మరి రేవంత్ రెడ్డి సపోర్ట్ చేస్తుండు కదా ఆయన కూడా.
అందుకోసం చెప్పేది ఆంధ్ర కాంగ్రెస్ రావాలి, ఇక్కడ తీసేసి ఆమె ఆంధ్ర కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తెలంగాణ అని చెప్పు, రేపు తెలంగాణ మీరు హైలైట్ చేయండి ఒక్కరిని అన్నం పెట్టే వాళ్ళకు ఆమె పట్టుకోపోతారు పోలీసు వాళ్ళు, ఆయన రేపు వచ్చి చేస్తాడని చెప్పు.
హ్మ్.
ఏం చెప్పాడు? అక్కడ షర్మిల ఉంది, అక్కడ కాంగ్రెస్ ఆమెకు హైలైట్ చేసి ఇక్కడ పెట్టిండు.
హ్మ్. ఇప్పుడు ఏం చేయాలంటావు?
ఏందన్నా మరి అన్న ఏం చేయలేదు.
ఇప్పుడు ఏం చేయాలి లాస్ట్?
ఆమెకు రోజు ఒకటే ఒకటే చూపిస్తే మా మొబైల్లో కూడా యూట్యూబ్లో మేము చూసుకుంటాం, మాకు కూడా బాధ అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అంతకన్నా హైలైట్ ఫిలిం సిటీలో వెంకటేష్ వాళ్ళది హీరోలకు కూడా చూపించారని.
హ్మ్. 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 ఇప్పుడు అందరు అన్ని వీడియోలు వచ్చినా ఈమె దగ్గరికి వస్తున్నారు కదా!
యూట్యూబ్లో మొత్తం అదే చూస్తారు కదా,
అన్నా
అన్ని చాలా ఉన్నాయి వీడియోస్, అయినా ఈమె దగ్గర.
అవునన్నా, ఆమె ఒక ఆమె రోజు చూపించకండి కదా, వేరే వాళ్ళు కూడా బతికేనికి వచ్చిండ్రి.
అందరు చూపించాలి కదా, అందరు చూపించారు కదా, ఒక్కరు
హ్మ్. హ్మ్.
పక్కన 100 రూపీస్ ఉంది, మీరు రండి చూపిస్తాను.
చూపించాల్సిన అవసరం లేదు.
వీళ్ళకు ఇక్కడికన్నా మంచి అన్నం ఉంది. ఇప్పుడు అన్నం ఆమె ఎట్లా ఉంటుందో హైలైట్ కోసం అట్లే ఊకే తినేస్తున్నాం మనం.
ఓకే.
రోడ్డు మీద పోయేటోడు పని చేసేవాడు 200 తింటాడా? సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళు లక్షల లక్షల కోట్లు సంపాదిస్తున్నారు, వాళ్ళు తింటారు. ఇక్కడ సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళు ఒక్కరే ఉన్నారా? హైలైట్ కోసమే వచ్చిందిగా.
ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వీడియో తీసి పెట్టాము ఈమెతో పాటు. అయినా మరి ఇక్కడికే వస్తున్నారు కదా!
ఆ పనికి మాలిలో వస్తారు కానీ అందరు పనికి మాలిలో ఉండకూడదు. ఆ మీడియా అంటే ఛానల్ అంటే ఏంది?
హ్మ్. హ్మ్.
మీడియా అంటే ఏదైనా చేయగలుగుతుంది.
పబ్లిసిటీ అందరికి
ఏది
అందుకే ఇప్పుడు నీది కూడా తీసుకుని వేస్తున్నా కదా!
ఉండాలి.
నా తీసుకుని నాదేం లేదు, నేను ఆటో నడుపుతాను, నాకేం అవసరం లేదు. మాది ఎంత చేసినా సరే అది మా బతుకు మేము బతుకుతాం. ఎందుకంటే మీడియాకు ఏం కావాలంటే కొంచెం ప్రాబ్లం అనుకో అదే కావాలి, ఆటోలది కాలేదు, ఆటోలది వద్దు, వేరే వాళ్ళు ఏం చేస్తున్నారు అది వద్దు. కానీ ఎవరు కొంచెం హైలైట్ అనుకో ఆమె మళ్ళీ ఎక్కువ లేపాలి, అదే చూసుకుంటారు మీడియా.
హ్మ్. హ్మ్.
Okay, thank you.